ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. విధానం నేర్చుకున్నందుకు బాబా ద్వారా లభించిన శక్తులను కార్యంలో ఉపయోగించాలి. ఇది ఈశ్వరీయ నియమము. ఉపయోగించినప్పుడే అవి వృద్ధి పొందుతాయి. మీ అనుభవాలను ఉల్లాసంతో బాబాపై స్నేహంతో ఇతరులకు వినిపిస్తే కొందరు ఆత్మలు పరివర్తన అవుతాయి. ఈ విధంగా ఒకరి పరివర్తన అనేకుల పరివర్తనకు ఆధారం అవుతుంది. సంపన్నంగా అయ్యే వరకు సంకల్పాలు వస్తాయని ఆలోచించకండి. సంకల్పం అనే బీజాన్ని యోగాగ్నిలో కాల్చేయండి. వ్యర్థ సంకల్పాలు. చాలా కాలం యొక్క ఈ అభ్యాసము అంతిమంలో పాస్ చేస్తుంది. ఇదే మనస పరివర్తన. అంతిమంలో ఇతరాత్మల సేవ కోసమే సమయం లభిస్తుంది. అప్పుడు పురుషార్థ స్వరూపం ఉండదు అని బాబా అంటున్నారు. వరదాని అంటే తమ శక్తుల ద్వారా వాతావరణం తయారు చేసి ఆ వాతావరణం ద్వారా ఆత్మలను పరివర్తన చేయాలి. మహాదాని అంటే నిర్బలమైన వారికి, మానసికంగా బలహీనంగా ఉన్న వారికి, అసమర్థ ఆత్మలకి ఎక్కువ బలం ఇచ్చే ఆత్మిక దయాహృదయులుగా అవ్వాలి. ఒక్కొక్కసారి మాయపై దయ చూపిస్తున్నారు. ఏదైనా చెడు పని చేస్తుంటే వారిపై దయ చూపించడం అంటే మాయపై దయ చూపించటమే కదా. ఆ సమయంలో నియమపూర్వకంగా అవ్వాలని ఉంటుంది. కానీ వారితో తగులుబాటు ఉన్న కారణంగా దయ చూపిస్తున్నాము అంటారు. ఇదే మాయపై దయ చూపించడం అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.